హాయ్ అండి, నమస్తే. నేను Jhansi. Welcome to our channel Jhansi cooking gardening vlogs. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా చాలా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ రోజు అందరికీ ఉపయోగపడే అద్భుతమైన అమేజింగ్ kitchen tips అయితే మీ ముందుకు తీసుకొచ్చేసానండి. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూసి వీడియో నచ్చితే చిన్న లైక్ చేయండి ఫ్రెండ్స్. ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ అండి, ప్రీవియస్ వీడియో చూసి మీకు నచ్చితేనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంతవరకు మన ఛానల్ ఎంతగానో ఆదరించి సపోర్ట్ చేసి సబ్స్క్రైబ్ చేసిన ప్రతి ఒక్కరికి కూడా చాలా చాలా thanks అండి. ఇలానే సపోర్ట్ చేయండి. మన ఛానల్ ఇంకా మంచి మంచి టిప్స్ అయితే షేర్. ఈ రోజు పెళ్లి రోజు పుట్టినరోజు జరుపుకున్న ప్రతి ఒక్కరికి కూడా హార్ట్ఫుల్ కంగ్రాట్స్ అండి. Many more happy days of the day. ఎలాంటి పెళ్లి రోజులు పుట్టినరోజులు ఎన్నో జరుపుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఫస్ట్ టిప్ని తెలుసుకుందాం. ఇట్లాంటివి రబ్బర్ బ్యాండ్స్ ఉంటాయి కదండి, సాగిపోయినవి, ఎందుకని పడేస్తూ ఉంటాము. వీటిని చక్కగా యూజ్ చేసుకోవచ్చు. ఇలా రబ్బర్ బ్యాండ్ నేను తీసుకున్నానండి. ఇలాగా ఇంట్లో మెషిన్ ఉంటే చాలండి, ఇలాంటి రబ్బర్ బ్యాండ్స్ ఎన్నో అయినా చేసుకోవచ్చు. ఇలా సాగిపోయిన రబ్బర్ బ్యాండ్స్ లేకపోయినా ఎలాస్టిక్ ఉంటుంది కదండి, ఎలాస్టిక్ పెట్టేసి ఈ విధంగా మన దగ్గర ఏదైనా క్లాత్లు ఉన్నాయనుకోండి, ఆ క్లాత్లో చక్కగా ఈ విధంగా ముందు స్టిచ్ చేసేసుకొని దానిలో ఈ విధంగా రబ్బర్ బ్యాండ్ని పెట్టేసుకుని ఇలా స్టిచ్ చేసేసుకున్నాం అనుకోండి, ఒక రబ్బర్ బ్యాండ్ లాగా తయారవుతుంది. మన రోజువారీ పెట్టుకోవడానికి బాగుంటుంది. సో తప్పకుండా యూజ్ చేయండి, చాలా చక్కగా యూజ్ అవుతుంది. రబ్బర్ బ్యాండ్ని నేను ఈ విధంగా స్టిచ్ చేసేసుకొని, నాకు పనికిరాంది ఒక చైన్ అయితే ఉందండి ఇంట్లో. ఇలాంటి పూసలు నేను వేస్ట్ అని పక్కన పడేసాను. ఈ పూసల్ని ఈ విధంగా రబ్బర్ బ్యాండ్కి కుట్టేసుకున్నానండి. చూడండి, చూడటానికి చాలా నీట్గా ఉంది. మనం ఎక్కడికైనా బయటికి వెళ్ళినప్పుడు కానీ ఇంట్లో ఉన్నప్పుడు కానీ పెట్టుకోవడానికి చాలా చక్కగా యూజ్ అవుతుంది. రూపాయి ఖర్చు లేకుండా ఇలా ఇంట్లో ఒకసారి ట్రై చేయండి, చాలా బాగా వర్క్ అవుతుంది. రూపాయి ఖర్చు లేకుండా పడేసే వాటితో ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా బాగా వర్క్ అవుతుందండి. ఇలా ఇంట్లో మనం చక్కగా యూజ్ చేసుకోవచ్చు. సో యూజ్ అవుతుంది అనుకుంటే ట్రై చేయండి. మరొక యూస్ఫుల్ టిప్ని తెలుసుకుందాం. ఇలా సాగిపోయిన రబ్బర్ బ్యాండ్స్ని పడేయకుండా ఇలా కూడా యూజ్ చేసుకోవచ్చు అండి. స్టవ్ ఆన్ చేసుకుని ఒక గిన్నె పెట్టుకుని బాగా మరిగించినటువంటి వాటర్లో ఇలా రబ్బర్ బ్యాండ్స్ వేసేసామనుకోండి, చక్కగా దగ్గరికి వస్తాయి. సాగిపోయినటువంటి రబ్బర్ బ్యాండ్స్ చక్కగా మళ్ళీ మనం రీయూజ్ చేసుకోవచ్చండి. ఇలా చక్కగా దగ్గరకు వస్తాయి కాబట్టి ఎటువంటి ఇబ్బంది అయితే ఉండదు. ఇంకా నెక్స్ట్ టిప్ని తెలుసుకుందాం. బ్లౌజులు ఆడవాళ్ళందరం కూడా వేసుకుంటూ ఉంటాం కదండి. వేసుకున్నప్పుడు భుజాలు ఒక్కొక్కసారి జారిపోతూ ఉంటాయి. అలా జారిపోకుండా ఉండాలంటే డబుల్ ప్లాస్టర్ టేప్ అయితే ఇలా అంటించేసుకొని ఇలా పెట్టుకున్నాం అనుకోండి, భుజాలు జారకుండా ఉంటాయి. ట్రై చేయండి. యూస్ఫుల్ టిప్ని తెలుసుకుందాం. సమ్మర్ వచ్చేసింది కదండి. మనం పెరుగు ఎంత చక్కగా తోడు పెట్టుకున్నా కూడా ఒక్కోసారి పుల్లగా అయిపోతూ ఉంటుంది. అలా పుల్లగా లేకుండా ఉండాలంటే ఒక పచ్చిమిర్చిని కానీ ఎండుమిర్చిని కానీ వేసుకుంటే చక్కగా పెరుగు పుల్లగా లేకుండా ఉంటుంది. ఇంకా నెక్స్ట్ టిప్ని కూడా షేర్ చేస్తున్నానండి. పచ్చిమిర్చి ఇలా దోసపిండిలో వేసుకోవటం వల్ల యూజ్ ఏంటంటే, మనకి ఒక్కోసారి దోసపిండి మనం ఎంత చక్కగా ఫ్రిడ్జ్లో అంటే మనం ఎంత చక్కగా దోసపిండి పట్టుకుని ఫ్రిడ్జ్లో పెట్టుకున్నా కూడా ఒక్కోసారి పిండి పొంగిపోదు కదండి. చాలామంది ఇబ్బంది పడుతూ ఉంటారు. పొంగని వాళ్ళకి ఈ టిప్పు యూజ్ అవుతుందండి. ఇలా దోసపిండి కానీ ఇడ్లీ పిండి కానీ పొంగనప్పుడు ఈ టిప్ని ట్రై చేయండి. మనం ఫ్రిడ్జ్లో పెట్టకుండా ఇలా బయట ఒక నైట్ అంతా ఇలా ఉంచేసామనుకోండి, పచ్చిమిర్చిని ఒక 2-3 ఇలాగ దోసపిండి కానీ ఇడ్లీ పిండిలో కానీ పెట్టేసామనుకోండి, చక్కగా పిండి అయితే ఇలా పొంగుతుందండి. సో యూజ్ అవుతుంది అనుకుంటే ట్రై చేయండి. మరొక యూస్ఫుల్ టిప్ని తెలుసుకుందాం. వాటర్ బాటిల్స్ ఎందుకు పనికిరావని పడేస్తూ ఉంటాం కదండి, ఇలా చక్కగా యూజ్ చేసుకోవచ్చు. ఒక బాటిల్ తీసుకుని ఈ విధంగా కట్ చేసుకున్నానండి. సిజర్ పెట్టైనా చక్కగా కటింగ్ అయిపోతుంది, లేదంటే చాకును కొంచెం స్టవ్ మీద హీట్ చేసేసుకుని ఇలా కట్ చేసినా చక్కగా కటింగ్ అయిపోతుంది. ఇలా కట్ చేసుకున్న తర్వాత మునక్కాడల్ని ఈ విధంగా వాటర్లో శుభ్రంగా క్లీన్ చేసుకున్నాండి. ముందుగా అది తేమ లేకుండా శుభ్రంగా ఆరబెట్టేసుకున్న తర్వాత మునక్కాడల్ని ఈ విధంగా కట్ చేసేసుకుని బాటిల్లో పెట్టుకుని ఇలాగా ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాం అనుకోండి, తక్కువ ప్లేస్లో ఇలాగ చక్కగా మనం మునక్కాడలను ఇలా బాటిల్లో పెట్టి ఆర్గనైజ్ చేసుకోవచ్చు. ఇలా ఎన్నైనా మనం పెట్టుకోవటానికి చాలా చక్కగా యూజ్ అవుతుందండి. సో యూజ్ అవుతుంది అనుకుంటే ట్రై చేయండి. మరొక యూస్ఫుల్ టిప్ని తెలుసుకుందాం. పచ్చిమిర్చి మనం తొడుములు తీసిన తర్వాత పడేస్తూ ఉంటాం కదండి, చక్కగా యూజ్ చేసుకోవచ్చు. ఇలా పచ్చిమిర్చి తొడుములు ఒక నైట్ అంతా ఏదైనా ఒక బౌల్లో వేసేసి కొన్ని వాటర్ వేసుకుని నానబెట్టుకోవాలి. ఇలా ఈ వాటర్ని ఏదైనా ఒక స్ప్రే బాటిల్లో పోసుకొని ఇలా మనం ఇంట్లో కొన్ని పూల మొక్కలు పెంచుకుంటూ ఉంటాం కదండి, పూల మొక్కల పైన ఇలా స్ప్రే చేస్తే పెస్ట్ కానీ మిల్లీ బగ్స్ కానీ పురుగులు రాకుండా ఉంటాయండి. ట్రై చేయండి. మరొక యూస్ఫుల్ టిప్ని తెలుసుకుందాం. చిన్నపిల్లలు ఉన్న ఇంట్లో బాత్రూంలో ఇలా పిల్లలు ఏం చేస్తారంటే లోపలికి వెళ్ళిపోయి తెలియక వాళ్ళు డోర్ వేసేసుకుంటూ ఉంటారు, లాక్ చేసుకుంటూ ఉంటారు. అది రాక మళ్ళీ ఇబ్బంది పడుతూ ఉంటాం. అటువంటి ఇబ్బంది లేకుండా ఉండాలంటే చిన్నపిల్లలు ఉన్న వాళ్ళ ఇంట్లో ఇలా నాప్కిన్ డోర్ మీద ఇలా వేసేసామనుకోండి, నాప్కిన్ కానీ ఏదైనా ఒక టవల్ కానీ వేసేసామనుకోండి, వాళ్ళు ఎంత తీసినా కూడా వాళ్ళు వేసుకున్నా కూడా లాక్ పడకుండా ఉంటుంది. సో యూజ్ అవుతుంది అనుకుంటే ట్రై చేయండి. మరొక యూస్ఫుల్ టిప్ని తెలుసుకుందాం. పాలల్లో ఇలా అరటిపండ్లు వేసి చూడండి, చూస్తే మీరే ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. ఇలా అరటిపండ్లు పాలల్లో వేయటం వల్ల యూజ్ ఏంటంటే, చిన్న రిక్వెస్ట్ అండి, మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ అండి, ప్రీవియస్ వీడియో చూసి మీకు నచ్చితేనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఫస్ట్ ఛానల్ ఎంతగానో ఆదరించి సపోర్ట్ చేసి సబ్స్క్రైబ్ చేశారు కదండి, అందరికీ కూడా చాలా చాలా thanks అండి. సెకండ్ ఛానల్ కూడా స్టార్ట్ చేశాను కదండి, అందరికీ తెలిసిందే కదండి. తప్పకుండా సెకండ్ ఛానల్ కూడా ఆదరించి సపోర్ట్ చేసి సబ్స్క్రైబ్ చేస్తారని ఆశిస్తున్నాను. ఇంకా టిప్ని అయితే తెలుసుకుందాం. ఏదైనా ఒక బౌల్ తీసుకుని దానిలో అరటిపండుని ఈ విధంగా గుజ్జులాగా ప్రిపేర్ చేసుకోవాలి. దీనిలో ఒక స్పూన్ తేనె వేసేసుకోవాలి. ఒక స్పూన్ వరకు ఇలా తేనె వేసుకుని బాగా మిక్సింగ్ చేసుకోవాలండి. ఇలా మిక్సింగ్ చేసుకున్నటువంటి ఈ మిశ్రమాన్ని ఒక 15 మినిట్స్ వరకు పక్కన ఉంచేసి 15 మినిట్స్ తర్వాత ఇలా ఫేస్కి అప్లై చేసామనుకోండి, ఫేస్ మంచి గ్లోయింగ్గా వస్తుంది. ఇలా ఒక స్పూను పచ్చిపాలు కూడా యాడ్ చేసేసుకుని ఇలా బాగా మిక్సింగ్ చేసుకోవాలండి. దీంట్లో ఒక అర టీ స్పూన్ పసుపు వేసుకోవాలి. ఇలా ఒక 15 మినిట్స్ మాత్రం ఇలా ఉంచేసి తర్వాత ఫేస్కి అప్లై చేసామనుకోండి, ఫేస్ మంచి గ్లోయింగ్గా వస్తుంది, మంచి బ్రైట్నెస్గా కనిపిస్తుంది. ఇలా ఫేస్ పై ఉన్నటువంటి టాన్ కానీ మచ్చలు కానీ మొటిమలు మనకి తగ్గిన తర్వాత మచ్చలు పడుతూ ఉంటాయి కదండి, అలాంటి మచ్చలు కూడా చక్కగా రిమూవ్ అయిపోతాయి. కళ్ళ కింద ఉన్నటువంటి బ్లాక్ సర్కిల్స్ ఉన్నటువంటి మచ్చలు కూడా చక్కగా రిమూవ్ అయిపోతాయండి. ఇలా మన ఫేస్కి బాగా అప్లై చేయడం వల్ల స్మూత్నెస్ వస్తుంది. పాలు అలానే ఇందులో అరటిపండు తేనె పసుపు కలిపాం కాబట్టి ఫేస్ కూడా మంచి గ్లోయింగ్గా కనిపిస్తుంది. ఇలా మనం వీక్లీ 2 టైమ్స్ చేస్తూ ఉన్నాం అనుకోండి, ఫేస్ మంచి గ్లోయింగ్గా మంచి బ్రైట్నెస్గా కనిపిస్తుంది. సో యూజ్ అవుతుంది అనుకుంటే తప్పకుండా ట్రై చేయండి. మీకు లైవ్లో నేను చూపిస్తున్నాను చూడండి. ఇలా పేస్ట్ని బాగా మందంగా తిక్కుగా పెట్టేసుకున్నాం అనుకోండి, ఒక 15 మినిట్స్ అలా ఉంచేసి తర్వాత ఫేస్ వాష్ చేసుకున్నాం అనుకోండి, ఫేస్ మంచి గ్లోయింగ్గా మంచి బ్రైట్నెస్గా కనిపిస్తుంది. వేలకు వేలు పెట్టి మనం బ్యూటీ పార్లర్కి వెళ్ళే పని లేకుండా ఇంట్లోనే న్యాచురల్గా ఈ రెమెడీని ట్రై చేయండి, చాలా బాగా వర్క్ అవుతుంది. చూసారా, ఇప్పుడు నా ఫేస్ అయితే మంచి గ్లోయింగ్గా వచ్చింది. సో తప్పకుండా ట్రై చేయండి. మరొక యూస్ఫుల్ టిప్ని తెలుసుకుందాం. చిన్నపిల్లలు ఉన్న ఇంట్లో అయితే పిల్లలు ప్రతి ఒక్కసారికి కూడా ఇలా బాత్రూమ్కి వెళ్ళిపోతూ ఉంటారు కదండి, అంటే పాస్ పోస్తూ ఉంటారు కదా, ఆ పాస్ ఎక్కువగా పోయకుండా ఇలా ఈ చిన్న టిప్ని ట్రై చేయండి, చాలా బాగా వర్క్ అవుతుంది. గోరువెచ్చని వాటర్ తీసుకొని దానిలో ఒక అర టీ స్పూను ఇలా తేనె వేసేసుకొని రోజు పడుకునే ముందు పిల్లలకి ఇలాగా ఈ వాటర్ని తాగిస్తూ ఉన్నామనుకోండి, చక్కగా పిల్లలకి ఇలా పాస్ పోసే అలవాటు తగ్గుతుంది. సో తప్పకుండా ట్రై చేయండి, చాలా బాగా వర్క్ అవుతుంది. మరొక యూస్ఫుల్ టిప్ని తెలుసుకుందాం. ఈ టిప్ని తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ అండి. ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ అండి, ప్రీవియస్ వీడియో చూసి మీకు నచ్చితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంతవరకు మన ఛానల్ ఎంతగానో ఆదరించి సపోర్ట్ చేసి సబ్స్క్రైబ్ చేస్తున్న ప్రతి ఒక్కరికి కూడా చాలా చాలా thanks అండి. ఇలానే సపోర్ట్ చేయండి మన ఛానల్. ఇంకా మంచి మంచి న్యూ టిప్స్ షేర్ చేస్తూ ఉంటాను. మనం ఇల్లంతా క్లీన్ చేస్తూ ఉంటాం కానండి, స్విచ్ బోర్డు దగ్గర ఉన్నటువంటి డస్ట్ మాత్రం క్లీన్ చేయాలంటే ఇబ్బంది పడుతూ ఉంటాము. అటువంటి ఇబ్బంది అయితే ఏం అవసరం లేదండి. మనం ఇలా స్విచ్ బోర్డుల దగ్గర క్లీన్ చేయాలంటే భయపడుతూ ఉంటాం కదండి, అటువంటి భయం ఏం అవసరం లేదండి. ముందుగా మెయిన్ ఆఫ్ చేసేసి ఈ విధంగా చక్కగా క్లీన్ చేసుకున్నాం అనుకోండి, దీనిపై ఉన్నటువంటి డస్ట్ కానీ అలానే మరకలు కానీ అన్నీ కూడా రిమూవ్ అయిపోతాయి. ముందుగా ఏదైనా ఒక బౌల్ తీసుకొని దాంట్లో మనం యూజ్ చేసుకునే టూత్ పేస్ట్ ఉంటుంది కదండి, ఆ పేస్ట్ కొంచెం వేసేసుకొని వాషింగ్ మెషిన్లో వేసుకునే లిక్విడ్ ఉంటుంది కదండి, ఆ లిక్విడ్ కానీ విమ్ లిక్విడ్ కానీ ఏదైనా వేసుకోవచ్చు అండి. ఏది అవైలబుల్గా ఉంటే అది వేసుకోవచ్చు. నేను ఇక్కడ వాషింగ్ మెషిన్లో లిక్విడ్ ఉంటే ఒక స్పూన్ వేస్తున్నానండి. కొంచెం పేస్ట్ వేసేసి బాగా థిక్గా ఇలా మిక్సింగ్ చేసుకోవాలి. ఇలా మిక్సింగ్ చేసుకున్నటువంటి మిశ్రమాన్ని ఇలా మెయిన్ ఆఫ్ చేసేసి తర్వాత స్విచ్ బోర్డు క్లీన్ చేసుకున్నాం అనుకోండి, చక్కగా క్లీన్ అయిపోతాయి. ట్రై చేయండి. మరొక యూస్ఫుల్ టిప్ని తెలుసుకుందాం. ఇలా మిక్సీ పైన టీ పౌడర్ వేయండి, చూస్తే ఖచ్చితంగా ఆశ్చర్యపోతారండి. ఇలాగా మిక్సీ పైన టీ పౌడర్ వేయడం వల్ల యూజ్ ఏంటంటే, మిక్సీ జార్లు కొన్ని రోజులకి మనకి షార్ప్నెస్ తగ్గిపోతూ ఉంటాయి కదండి, బ్లేడ్లు స్టక్ అయిపోయి ఒక్కొక్కసారి తిరగవు, చాలా ఇబ్బంది పెట్టేస్తూ ఉంటాయి. అటువంటి ఇబ్బంది లేకుండా ఉండాలంటే ఈ చిన్న టిప్ని ట్రై చేయండి. ఇలా మిక్సీ జార్లో మనం టీ పెట్టుకున్న తర్వాత ఆ టీ పౌడర్ని పడేయకుండా ఇలా మిక్సీ జార్లో వేసేసుకొని ఐస్ క్యూబ్స్ ఒక 4-5 వేసుకొని ఇలా మిక్సీ పట్టేసుకున్నాం అనుకోండి, మిక్సీ జార్ చక్కగా షార్ప్నెస్ పెరుగుతుందండి. అంటే బ్లేడ్లు షార్ప్నెస్ పెరుగుతుందండి. మనం అప్పుడప్పుడు ఇలా చేస్తూ ఉన్నాం అనుకోండి, ఇలా బ్లేడ్లు స్టక్ అయిపోకుండా చక్కగా స్మూత్గా తిరుగుతాయండి. ట్రై చేయండి, చాలా బాగా వర్క్ అవుతుంది. మన మిక్సీల్లో ఇలా పిండి కానీ అలానే మసాలాలు కానీ పడుతూ ఉంటాం కదండి. మనం ఎంత క్లీన్ చేసినా ఒక్కోసారి అది క్లీన్ అవ్వకపోగా అలానే బ్యాడ్ స్మెల్ వస్తూ ఉంటుందంటే అదే స్మెల్ వస్తూ ఉంటుంది. అదే స్మెల్ రాకుండా కూడా ఉంటుందండి. ఇలా టీ పౌడర్ కూడా వేసాం కాబట్టి ఆ స్మెల్ రాకుండా ఉంటుంది. ట్రై చేయండి. మరొక యూస్ఫుల్ టిప్ని తెలుసుకుందాం. కాఫీ పౌడర్ కొంత యూజ్ చేసుకున్న తర్వాత కొంత ఇలా ప్యాకెట్స్లో మిగిలిపోతూ ఉంటుంది కదండి, అది గడ్డ కట్టేస్తూ ఉంటుంది. అలా గడ్డ కట్టకుండా ఉండాలంటే దీనిలో ఒక అర టీ స్పూన్ పంచదార వేసేసుకుని ఇలా ఫోల్డింగ్ చేసుకుని ఒక రబ్బర్ బ్యాండ్ వేసుకుంటే గడ్డ కట్టకుండా ఉంటుంది. ట్రై చేయండి. మరొక యూస్ఫుల్ టిప్ని తెలుసుకుందాం. ఇలా మనకి బట్టల మీద అనుకోకుండా ఆయిల్ మరకలు పడుతూ ఉంటాయి కదండి. చిన్నపిల్లలు ఉంటే ఇంకా చెప్పనవసరం లేదండి, వాళ్ళు ఎక్కువగా ఇలా అన్నం తినేటప్పుడు కూర మరకలు పడుతూ ఉంటాయి. అటువంటి ఇబ్బందిగా ఉన్నప్పుడు ఈ చిన్న టిప్ని ట్రై చేయండి. ఇలా ఆయిల్ మరకలు పోవాలి అంటే మనం యూజ్ చేసుకునే ఫేస్ పౌడర్ ఉంటుంది కదండి, ఆ ఫేస్ పౌడర్ను కొంచెం ఇలా ఆ మరక పైన అప్లై చేసేసి ఒక 5 మినిట్స్ వరకు అలా ఉంచేసి డ్రై అయిపోయిన తర్వాత ఇలా క్లీన్ చేసుకున్నాం అనుకోండి, చక్కగా మనకి ఆ మరక అయితే పోతుందండి. ఇలా మళ్ళీ మామూలు వాటర్లో ఇలా వాష్ చేసేసుకున్నాం అనుకోండి, మరక చక్కగా పోతుంది. ట్రై చేయండి. మరొక యూస్ఫుల్ టిప్ తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ అండి. మన ఫస్ట్ ఛానల్ చాలా వరకు చాలామంది సపోర్ట్ చేసి నన్ను సబ్స్క్రైబ్ చేసిన ప్రతి ఒక్కరికి కూడా చాలా చాలా thanks అండి. ఇలానే సపోర్ట్ చేయండి. ఇంకా సెకండ్ ఛానల్ కూడా స్టార్ట్ చేశాను కదండి, మీకు అందరికీ కూడా తెలిసిందే. సో తప్పకుండా ఆ ఛానల్ కూడా సపోర్ట్ చేసి సబ్స్క్రైబ్ చేస్తారని ఆశిస్తున్నానండి. తప్పకుండా సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మీకు లింక్ కావాలంటే డిస్క్రిప్షన్లో ఇస్తాను, తప్పకుండా సపోర్ట్ చేసి సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఇంకా నెక్స్ట్ టిప్ని తెలుసుకుందాం. మనం ఇలాగ చపాతీ పిండిని అయితే కలుపుతూ ఉంటాం కదండి. చపాతీ పిండి మనం వేసుకోగా ఒక్కొక్కసారి మిగిలిపోతూ ఉంటుంది. ఇలా డబ్బాలో స్టోర్ చేసుకుని ఫ్రిడ్జ్లో పెడుతూ ఉంటాం కదండి. మళ్ళీ నెక్స్ట్ డే మనం యూజ్ చేయాలి అనుకున్నప్పుడు పిండి ఫ్రిడ్జ్లో పెట్టిన పిండి ఎండిపోయినట్లుగా మనకు తుట్లు తుట్లులాగా అలా ఉంటూ ఉంటుంది కదండి. అలా లేకుండా ఉండాలంటే మనం ఏ బాక్స్లో అయితే స్టోర్ చేసుకున్నాం అనుకున్నా ఆ బాక్స్ అడుగున కొంచెం ఆయిల్ అప్లై చేసేసి తర్వాత ఈ చపాతీ పిండి పెట్టుకున్నాం అనుకోండి, నెక్స్ట్ డేకి చక్కగా మనం ఇలా చపాతీ పిండి యూజ్ చేసుకోవడానికి చాలా చక్కగా ఉంటుంది. ట్రై చేయండి. మరొక యూస్ఫుల్ టిప్ని తెలుసుకుందాం. నేను ఇలా పెద్ద ఆయిల్ డబ్బాలోది వేరే ఆయిల్ డబ్బాలోకి ఇలా ఆయిల్ తీసుకోవాలంటే చాలా ఇబ్బంది అయితే పడుతున్నానండి. ఒక ఆలోచన అయితే వచ్చింది. నేను బాటిల్ని చిన్నది ఉంటుంది కదండి జ్యూస్ బాటిల్, అది ఇలా కట్ చేసేసుకున్నానంటే ఒక గరాట్లాగా నాకు యూజ్ అయ్యింది. ఇలా పెట్టేసుకుని నేను ఆయిల్ వంచుకున్నానండి. ఒక చుక్క కూడా కింద పడకుండా చక్కగా ఆయిల్ అయితే మనకి ఈ విధంగా పోసుకోవచ్చు. మీకు ఈ టిప్పు యూజ్ అవుతుందని షేర్ చేస్తున్నానండి. యూజ్ అవుతుంది అనుకుంటే తప్పకుండా ట్రై చేయండి. మరొక యూజ్ఫుల్ టిప్ తెలుసుకుంటున్నాం. శారీలో వచ్చినటువంటి ఇలా స్పాంజీ ఉంటాయి కదండి పేపర్స్, అవి నేను ఇలాగా చక్కగా రెడీ చేసుకున్నానండి. ఇలా మా ఇంట్లో కొన్ని క్లాత్లు అయితే ఉన్నాయండి, అంటే బ్లౌజులు కుట్టంగా ఉన్నటువంటి క్లాత్లు నేను ఇలాగ రెడీ చేసుకున్నాను. ఇలా రౌండ్గా కట్ చేసేసుకుని మధ్యలో స్పాంజ్ పేపర్ని పెట్టేసి ఈ విధంగా చుట్టూరు కూడా పైపింగ్ వేసానండి. ఇది మనకి డైనింగ్ టేబుల్ మీద ఏదైనా వేడి వేడి గిన్నెలు, కర్రీస్ గిన్నెలు కానీ అలానే ఇలా కప్పు పెట్టుకోవడానికి కానీ చక్కగా యూజ్ అవుతుందండి. సో యూజ్ అవుతుంది అనుకుంటే ట్రై చేయండి. ఇలాంటివి నేను రెండు ఇంకా ఎక్స్ట్రా కూడా కుట్టుకున్నానండి.
ఇలా మనం గిన్నెలు పట్టుకోవటానికి వేడి వేడి పట్టుకునేటప్పుడు కొంచెం చేయి కాలుతుంది కదండి, ఇలాంటివి కుట్టుకున్నాం అనుకోండి చక్కగా పట్టుకోవటానికి కూడా చాలా చక్కగా యూజ్ అవుతాయి. సో మీకు కూడా యూజ్ అవుతుందని ఈ టిప్ షేర్ చేస్తున్నానండి. యూజ్ అవుతుంది అనుకుంటే తప్పకుండా ట్రై చేయండి. మీకు ఈ టిప్ ఫుల్ వీడియో కావాలి అంటే మన ఛానల్లో ఉంది, తప్పకుండా చూడండి. ఇంకా నెక్స్ట్ టిప్ని తెలుసుకుందామండి. వాటర్ క్యాన్స్ మనం ఎంత క్లీన్ చేసినా లోపల ఉన్నటువంటి పాకుడు కానీ డస్ట్ కానీ పోదు కదండి. మనం ఎంత క్లీన్ చేసినా ఒక బ్యాడ్ స్మెల్ లాగా వచ్చేస్తూ ఉంటుంది. అలా బ్యాడ్ స్మెల్ లేకుండా ఉంటుంది. ఇలా క్లీన్ చేసుకోండి. మనం నిమ్మరసం తీసేసిన తర్వాత నిమ్మ తొక్కలు ఉంటాయి కదండి, ఆ తొక్కలను ఇందులో వేసేసుకుని ఒక గుప్పుడు రాళ్ళు ఉప్పును వేసేసి కొంచెం బేకింగ్ పౌడర్ వేసేసి ఒక 5 మినిట్స్ కొన్ని వాటర్ పోసేసి ఇలా వదిలేసి తర్వాత క్లీన్ చేసుకున్నాం అనుకోండి, ఎటువంటి బ్యాడ్ స్మెల్ ఉండదు. అలానే లోపల ఉన్నటువంటి మనకు తెలియని క్రిములు, బ్యాక్టీరియా కూడా ఒక్కోసారి ఫామ్ అవుతూ ఉంటుంది. అలాంటివి కూడా ఉండవండి. ఇలా నిమ్మ తొక్కలు కొంచెం ఉప్పు వేసి ఇలా క్లీన్ చేసుకున్నాం అనుకోండి, చక్కగా క్లీన్ అయిపోతుంది. ఎటువంటి బ్యాడ్ స్మెల్ కూడా ఉండదు. ఇంకా నెక్స్ట్ టిప్ని తెలుసుకుందాం. ఎగ్స్ బాయిల్ చేసేటప్పుడు ఈ చిన్న టిప్ని ట్రై చేయండి. ఎగ్స్ పగిలిపోకుండా వస్తాయి. ఎగ్స్ ఇలా బాయిల్ చేసుకునేటప్పుడు కొన్ని వాటర్ పోసుకొని దానిలో నిమ్మరసం ఒక అరపద్ది వేసేసుకుని నిమ్మ తొక్క కూడా అందులో వేసేసుకోవాలండి. అలానే కొంచెం సాల్ట్, కొంచెం ఆయిల్ వేసేసుకుని ఇలా బాయిల్ చేసుకున్నాం అనుకోండి, చక్కగా ఎగ్స్ పగిలిపోకుండా వస్తాయి. ట్రై చేయండి. మరొక యూస్ఫుల్ టిప్ని తెలుసుకుందాం. సమ్మర్ వచ్చేసింది కదండి. ఇప్పుడు పెరుగు మనం ఎంత చక్కగా తోడుపెట్టుకున్నా ఒక్కోసారి పుల్లగా అయిపోతూ ఉంటుంది. అలా లేకుండా ఉండాలంటే చిన్న కొబ్బరి ముక్కని పెరుగులో పెట్టేసుకున్నాం అనుకోండి, పుల్లగా లేకుండా టేస్టీగా ఉంటుంది. ట్రై చేయండి. మరొక యూస్ఫుల్ టిప్ని తెలుసుకుందాం. సోప్ కవర్లో మనం సోప్ తీసుకున్న తర్వాత కవర్లో పడేస్తూ ఉంటాం కదండి, వాటిని పడేయకుండా ఇలా సెల్ఫుల్లో బట్టల కింద ఇలా పెట్టేసుకున్నాం అనుకోండి, వీటి ఘాటుకి స్మెల్కి బల్లులు బొద్దింకలు రాకుండా ఉంటాయి. ఇలా సోప్ కవర్లు తీసిన ప్రతిసారి కూడా మంచి స్మెల్ వస్తుంది. ట్రై చేయండి. I hope ఈ టిప్స్ అన్ని మీకు నచ్చాయి అనుకుంటున్నా. నచ్చితే మాత్రం ప్లీజ్ అండి వీడియో లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్ షేర్ చేయండి. ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ అండి ప్రీవియస్ వీడియో చూసి మీకు నచ్చితేనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ టిప్స్ అన్నిటిలో ఏ టిప్స్ అయితే యూస్ఫుల్గా ఉన్నాయో, ఏ టిప్స్ అయితే మీకు నచ్చాయో తప్పకుండా కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఓకేనండి, మరికొన్ని టిప్స్తో మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తానండి. అంతవరకు బాయ్. అందరూ బాగుండాలి, అందరూ నేను ఉండాలని ఆశిస్తూ నేను మీ Jhansi. Thanks for watching. Bye bye.